కస్టడీలో ఉన్న మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నాయని జాతీయ నేర రికార్డుల బ్యూరో వెల్లడించింది. 2017 నుండి 22 వరకు ఇలాంటి 270 కేసులు నమోదయ్యాయని తెలిపింది. పోలీసు సిబ్బంది, ప్రభుత్వోద్యోగులు, సాయుధ దళాల సభ్యులు, కారాగారాల సిబ్బంది ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని ఎన్సీఆర్బీ వివరించింది. రిమాండ్ కస్టడీలో ఉన్నప్పుడు ఆసుపత్రులలో మహిళలపై ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మహిళలు చట్టబద్ధంగా కస్టడీలో ఉన్నప్పుడు పోలీస్ అధికారి, జైలర్ లేదా ఎవరైనా వ్యక్తి లైంగిక దాడి జరిపితే ఐపీసీలోని 376 సెక్షన్ కింద కేసు నమోదవుతుంది. ఈ అధికారులు తమకున్న అధికారాన్ని అవకాశంగా తీసుకొని ఇలాంటి అకృత్యాలు చేస్తున్నారు. 2017 నుండి కస్టడీలో జరిగిన 275 లైంగిక దాడి కేసులు నమోదయ్యాయి. ఇలాంటి ఘోరాలు Bjp పరిపాలిస్తున్న uttar pradesh లో అత్యధికంగా జరిగాయి. అంటే అక్కడ బయటనే కాదు, కస్టడీలో పోలీసుల అదుపులో ఉన్న మహిళలకు కూడా రక్షణ లేదనమాట. డబుల్ ఇంజన్ సర్కార్ గొప్పతనం ఇదేనా అని ప్రజలు అడుగుతున్నారు. Bjp పరిపాలిస్తున్న మరో రాష్ట్రం మధ్యప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. ఇది తెలిసిన జనం Modi చెప్పిన బేటీ బచావో బేటీ పడావో నినాదం అర్థం ఇదేనా అని నిలదీస్తున్నారు. బలహీనులైన మహిళలను రక్షించడానికి వారిని కొన్ని సందర్భాలలో కస్టడీలోకి తీసుకుంటారు. కానీ ఎక్కువగా ఈ రాష్ట్రాలలో రక్షించాల్సిన వారే భక్షిస్తున్నారు. రక్షణ కల్పించేందుకు చట్ట నిబంధనల్ని బలోపేతం చేయాలి, సంస్థాగత సంస్కరణలు చేపట్టాలి. నాది డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ అభివృద్ధి ఉందని చెప్తున్నా Bjp పాలన ఉన్న రాష్ట్రాలలోని అభివృద్ధి మాత్రం అట్టడుగున ఉందని చెప్పి మేధావులు గరమైతున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.